ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన శివాలయాల్లో కొమురవెల్లి మల్లన్న దేవాలయం ఒకటి. మల్లికార్జునుడి పేరుతో ఈ క్షేత్రంలో కొలువైన శివుడు తన నిజరూప దర్శనంతో భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా పూజలందుకుంటున్నాడు. వరంగల్ జిల్లాలోని చేర్యాల మండలంలో గల కొమురవెల్లి గ్రామంలోని ఇంద్రకీలాద్రి కొండపై వెలసిన ఈ మల్లన్న కోరిన కోర్కెలు తీర్చడంలో భక్తుల పక్షపాతిగా వ్యవహరిస్తాడనే కథనాలు ప్రచారంలో ఉన్నాయి. క్షేత్ర చరిత్ర. దాదాపు పదకొండవ శతాబ్దంలో ఈ కొమరవెల్లి గ్రామంలో శివుడు మల్లికార్జునుడి రూపంలో స్వయంగా వెలిసినట్టు భక్తుల విశ్వాసం. ఆ రోజుల్లో ఓ గొర్రెల కాపరి కలలో ప్రత్యక్షమైన స్వామివారు తాను కొండపై కొలువై ఉన్నారని తెలిపారట. దాంతో స్వామివారి విగ్రహాన్ని గుర్తించిన గొర్రెల కాపరి స్వయంగా గుడి కట్టించాడట. ఇక్కడ కొలువైన స్వామివారు ఆ ప్రాంతంలోని యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగబలిజ కులానికి చెందిన మేడలమ్మ అనే వారిని వివాహమాడారట. అందుకే ఈ క్షేత్రంలో స్వామివారి పక్కన వారి విగ్రహాలు సైతం కొలువై ఉంటాయి. ఈ కారణంగానే ఇక్కడి పూజాది కార్యక్రమాలను యాదవ, లింగబలిజ కులస్తులే నిర్వహిస్తుంటారు. క్షేత్ర విశేషాలు. దాదాపు ఐదు ఏళ్ల క్రితం నుంచి కొమరవెల్లి గ్రామంలో ఉన్న క్షేత్రంగా దీనికి విశేషమైన ప్రాముఖ్యం ఉంది. నిజరూపంలో ఇక్కడ కొలువైన స్వామివారి విగ్రహం పుట్టమట్టితో చేయబడిందిగా చెబుతారు. అన్ని ఏళ్ల క్రితం చేయబడిన ఈ పుట్టమట్టి విగ్రహం ఈనాటికి చెక్కు చెదరకపోవడం గొప్ప విశేషంగా భక్తులు భావిస్తారు. కొద్ది ఏళ్ల క్రితం వరకు ఈ ఆలయానికి సౌకర్యాలేవి ఉన్నా ప్రస్తుతం భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. గుడి వద్దకు చేరుకోవడానికి కొండ క్రింది ప్రాంతం నుంచి మెట్లు నిర్మించబడ్డాయి. అలాగే ఇక్కడి ఆలయానికి కొద్ది దూరంలో ఓ ఆర్యవైశ్య సత్రం అందుబాటులో ఉంది. ఈ దేవాలయంలో భక్తులు వివిధ రకాలైన మొక్కులను స్వయంగా చెల్లించుకుంటుంటారు. దేవాలయాన్ని దర్శించి మొక్కులు చెల్లించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ కొండకు వచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.